ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి నిరుద్యోగ యువతను మరోసారి మోసం చేయడానికి ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో 42% బీసీల రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పి పచ్చి మోసం చేసి ఈనాడు ముస్లింలను బీసీల కోటాలో చేర్చి ఈ రాజకీయంగా వారికి పునరావాసం కల్పించేటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. పరోక్షంగా ఈ యొక్క బీసీల ముసుగులో ముస్లింలను తీసుకొచ్చి ముస్లింల ఓటు బ్యాంకు నిర్మాణం చేసుకోవడం కోసం ఈనాడు ప్రయత్నం చేస్తా ఉంది. చివరికి ఈ యొక్క రాష్ట్రంలో స్థానిక సర్పంచ్ ఎన్నికల కాలం ముగించి 2 సంవత్సరాలు అవుతున్నా, కేంద్ర నిధులు ఆగిపోతున్నా, ఈ యొక్క కేంద్ర బడ్జెట్ రాకున్నా ఈ యొక్క నిధులు లోకల్ బాడీలకు ఈ ముఖ్యమంత్రి గారు నిర్వీర్యం చేస్తూ, ఈ యొక్క పాలక వర్గాలను నిర్వీర్యం చేస్తూ ప్రజల అభివృద్ధిని కుంటుపరుస్తున్న విషయాన్ని మనందరం గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు ఈ యొక్క జీవో బీసీల రిజర్వేషన్లో జీవో తీసుకొచ్చి ఈనాడు చెల్లుబాటు కాకుండా కోర్టు రేపు మొట్టికాయలు వేసేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని యావత్తు తెలంగాణ ప్రజలు గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు ఒకవైపు కులం పేరుతో, వర్గాల పేరుతో ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి ఈనాడు ఓటు బ్యాంకు రాజకీయాల్ని కొనసాగించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అదే కాదు, పేద ప్రజలకు ఈనాడు రైతు బంధు లేదు, ఈనాడు తులం బంగారం లేదు, ఈనాడు నిరుద్యోగ యువతకు 3000 రూపాయలను చెల్లిస్తానని చెప్పి నిరుద్యోగ భృతి చెప్పినా ముఖ్యమంత్రి దాన్ని అమలు చేయడం లేదు. అదేవిధంగా నా ఆడపడుచులు, నా బిడ్డలైనటువంటి 18 సంవత్సరాలు నిండినటువంటి మన ఆడపడుచులకు, తెలంగాణ ఆడపడుచులకు 2500 రూపాయలు ఇంటింటికి ఇస్తానని చెప్పి ఈనాటి వరకు అమలు చేయడం. అంటే దీన్ని బట్టి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఎంత మాయగాడో, ఎంత మాయలోడో, ఎంత మోసగాడో ప్రజలు ఈనాడు గుర్తించి రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలైనా దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి యొక్క విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను బలపరచండి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా నేను వేడుకుంటా ఉన్నాను. దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా బొందబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ కోరుతూ భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థులను మాత్రమే గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.